హాయ్ ఫ్రెండ్స్, ఒక భయంకరమైన కీకారణ్యంలో ఒక ఇల్లు ఉంది. ఆ ఇంట్లో ఒక అమ్మమ్మ ఉంటుంది. పొరపాటున ఈ ఇంట్లో కనుక మీరు చిక్కుకుపోతే ప్రాణాలు రక్షించుకునేందుకు కేవలం 5 రోజుల సమయం మాత్రమే ఉంటుంది. ఆమె ఇల్లు దయ్యాలు భూతాలతో నిండిపోయి ఉంటుంది. ఆ ఇంట్లోకి వెళ్తే వాటి బారి నుంచి బయటపడటం చాలా కష్టమైన పని. ఆ ఇంట్లోని అమ్మమ్మ తాత మీరు పారిపోయేంత వరకు మిమ్మల్ని కొడుతూనే ఉంటారు. అసలు ఈ అమ్మమ్మ తాత ఎవరు? ఆ ఇంట్లోకి వెళ్ళిన వారిని ఎందుకు భయపెడుతూ ఉంటారు? అసలు అడవిలో వారి ఇల్లు ఎందుకుంది? సెలెండ్రినాతో వారికి ఏంటి సంబంధం? ఈరోజు వీడియోలో నేను వీడని నీడను నేను అంటూ భయపెట్టే ఆ బామ్మ కథ ఏంటో తెలుసుకుందాం. ఈ కథ సౌత్ అమెరికాలోని పరాగ్వే ఎంబెస్కాడాలో మొదలవుతుంది. ఇక్కడే ఈ బామ్మ పుట్టింది. బామ్మ తల్లిదండ్రులు సాధారణ ఉద్యోగస్తులు. పేదరికంలో ఉండేవారు. మంచి భోజనం కూడా వారికి ఉండేది కాదు. ఎంత పేదరికంలో ఉండేవారంటే ఆకలి బాధ తాళలేక విషం తాగి చనిపోవాలనుకున్న విషం కొనటానికి కూడా వారి దగ్గర డబ్బులు లేవు. కాలం ఇలా గడుస్తూ ఉండగా ఆ బామ్మ వాళ్ళ నాన్న ఒకరోజు సంతోషంగా ఇంటికి చేరాడు. ఆ సంతోషంలో కూడా కొంత ఆందోళన ఉంది. అతను ఎందుకు సంతోషంగా ఉన్నాడు అంటే అతని చేతిలో డబ్బుతో నిండిన ఒక సూట్ కేసు ఉంది. అవి దొంగిలించి తెచ్చిన డబ్బులు. అందుకే భయంతోనూ ఆందోళనతోనూ ఉన్నాడు. ఈ విషయం బామ్మకు తెలియదు. బామ్మ వాళ్ళ అమ్మకు కూడా తెలియదు. అంత డబ్బు చూశాక ఆ కుటుంబం ఆ ఊరు విడిచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. ఆ తర్వాత వారు ముగ్గురు రొమేనియాకు వెళ్ళిపోయారు. అక్కడే ఒక ఇల్లు కొనుక్కొని కొత్త జీవితం మొదలుపెట్టారు. వాళ్ళు రొమేనియాలో మనుషుల సవ్వడి వినిపించని అటవీ ప్రాంతంలో ఇల్లు కొనుక్కున్నారు. ఇందుకు కారణం ఉంది. వారిని ఎవరూ చూసేందుకు వీలుండకూడదని అలా అడవిలో ఇల్లు కొనుక్కున్నారు. డబ్బులు దొంగిలించి తెచ్చామనే భయం వారిలో చాలా ఎక్కువగా ఉండేది. ఒక 5 ఏళ్లు అలాగే గడిచిపోయింది. ఇప్పుడు ఆ బామ్మకి 15 సంవత్సరాలు. బామ్మ వాళ్ళ నాన్న ఉద్యోగం చేయటం మొదలుపెట్టాడు. కానీ బామ్మ మాత్రం 15 ఏళ్ళు వచ్చిన అక్షరం కూడా చదవలేకపోయేది. ఎందుకంటే తను స్కూల్కి వెళ్ళలేదు. అందుకే తనకి చదువు రాదు. ఒకరోజు బామ్మ తన పేరెంట్స్తో ఇంట్లో ఉన్న సమయంలో కొంతమంది ఆగంతకులు అకస్మాత్తుగా వచ్చి తలుపులు బాదారు. తలుపులు తీయకుండానే తోసుకుని లోపలికొచ్చి ఒక తుపాకీ బామ్మ తండ్రి తల మీద పెట్టి మిగిలిన డబ్బులు ఎక్కడున్నాయని అడిగారు. అప్పుడే ఆమె తండ్రి ఆ డబ్బు ఎక్కడి నుంచి తెచ్చాడో బామ్మకే అర్థమైంది. కాసేపటికే ఆ ఆగంతకులు బామ్మ కళ్ల ముందే తన తల్లిదండ్రుల్ని కాల్చి చంపారు. ఇల్లంతా రక్తసిక్తమైంది. బామ్మ దుండగుల్ని తప్పించుకుని అడవిలో పరుగులు పెట్టింది. ఆమెకి ఆ అడవంతా కొట్టిన పిండి. అందుకే వారి నుంచి తప్పించుకోగలిగింది. ఉదయం తన ఇంటికి చేరేసరికి పోలీసులు ఆ ఇంటిని చుట్టుముట్టారు. కొన్ని గంటల ముందు కుటుంబ సభ్యులతో సంతోషంగా గడిపిన ఆ ఇంట్లో ఇప్పుడు రక్తపాతం ప్రవహిస్తోంది. ఇల్లంతా అస్తవ్యస్తంగా మారింది.
తనను చూసి పోలీసులు అనేక ప్రశ్నలు అడిగారు. ఎంక్వైరీ పూర్తయ్యాక ఆమెను పోలీసులు నగరానికి తీసుకొచ్చారు. నగరానికి వెళ్ళాక 30 సంవత్సరాల పాటు అనేక రకాలుగా సంఘర్షణ పడింది. 18 సంవత్సరాల వయసులో తనకున్న కమ్యూనికేషన్ స్కిల్స్ కారణంగా కుక్గా ఉద్యోగం దొరికింది. అక్కడ పనిచేస్తున్న సమయంలోనే ఒక వెయిటర్తో ఆమెకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఆ ప్రేమ పెళ్లికి దారితీసింది. అతనే ఈ కథలో గ్రాండ్పా. పెళ్లి తర్వాత ఆ బామ్మ తన భర్తతో కలిసి అడవిలో ఉన్న తమ పాత ఇంట్లో ఉందామని బలవంతం చేసింది. అందుకు అతను కూడా అంగీకరించాడు. ఇద్దరూ ఆ ఇంటిని చాలా అందంగా అలంకరించుకున్నారు. తమ పెళ్లి ఫోటోలతో ముస్తాబు చేసుకున్నారు. ఇంటిని చాలా అందంగా రెనోవేట్ చేసుకున్నారు. ఆయన కార్పెంటర్ పని కూడా నేర్చుకున్నాడు. వారిద్దరి ప్రేమకు ప్రతిరూపంగా ఒక పాప పుట్టింది. ఆ పాప పేరు ఏంజెలీనా అని పెట్టుకున్నారు. సంతోషంగా వారి జీవితం సాగిపోతోంది. అదే సమయంలో ఒకరోజు తను ఇంట్లో ఒక తలుపు తీశాడు. దాని వెనకాల బోల్డ్ అని కాయిన్స్ దొరికాయి. ఆ కాయిన్స్లో 4-5 కాయిన్స్ తీసుకునే లోపే క్రోజే పేరు గల ఒక శాపగ్రస్త ఆత్మ వచ్చి తన భుజం మీద కొట్టింది. కాసేపటికి తను చనిపోయాడు. కానీ బామ్మ తండ్రి దుండగుల నుంచి రక్షించుకునేందుకు అనేక రకాల భస్మాలు ఆ ఇంట్లో చల్లాడు. క్రూసే అనే ఆత్మ కూడా ఆ ఇంట్లో తిరుగుతూ ఉండేదట. అది బామ్మను వదిలేసి అందరి మీద దాడి చేసింది. అందుకే ఆ ఆత్మని ఒక గదిలో కట్టేసి ఉంచేవారు. బామ్మకి తన భర్త శవం చూసి బాధేసింది. కానీ ఏడవలేదు. ఎందుకంటే అప్పటికే ఆమె తన జీవితంలో అనేక కష్టాలు చవిచూసింది. అందుకే బాధల్ని సహించడం ఆమెకు అలవాటుగా మారింది. తన భర్తని ఇంటి వెనకాల ఒక గోతిలో పాతిపెట్టి తన కూతురుతో ఆ ఇంట్లో ఒంటరిగా జీవించడం అలవాటు చేసుకుంది. అనేక సంవత్సరాల పాటు ఆ ఇంట్లోకి మరో మనిషి అడుగుపెట్టలేదు. 7 సంవత్సరాల తర్వాత సిమన్ స్లెండర్ మ్యాన్ అనే ఒక వ్యక్తి అటు ఇటు తిరుక్కుంటూ ఈ బామ్మ ఇంటికి వచ్చాడు. తన తల్లిదండ్రుల్ని పోగొట్టుకున్నాడని బామ్మకు చెప్తాడు. అతను బామ్మ యొక్క కూతురు వయసులోనే ఉండేవాడు. అందుకే బామ్మ అతని తన ఇంట్లోనే ఉంచుకుంది. పిల్లలిద్దరినీ పెంచుకుంటూ ఉంది. ఇద్దరు ఒకే దగ్గర పెరిగి పెద్దవారయ్యారు. వారిద్దరి మధ్య ప్రేమ మొదలైంది. 18 ఏళ్ల వయసులో కొత్త జీవితం మొదలుపెట్టేందుకు ఆ జంట ఆ ఇంటి నుంచి కాలు బయటపెట్టింది. కొద్ది రోజుల తర్వాత వారికి ఒక పాప పుట్టింది. ఆ పాప పేరు స్లెండినా అని పెట్టారు. బామ్మకి తన మనవరాలతో చాలా అనుబంధం ఏర్పడింది. ఆ చిన్న పాప కూడా అమ్మ కన్నా ఎక్కువసేపు అమ్మమ్మ దగ్గరే గడిపేది. కొంచెం పెద్దదయ్యాక స్లెండ్రినాకి ఒక బొమ్మని బహుకరించింది. ఆ పాప ఆ బొమ్మని ఎప్పుడూ తనతోనే ఉంచుకునేది. వృద్ధాప్యంలో బామ్మకి ఒక సంతోషకరమైన కుటుంబం దొరికింది. అలాంటి సంతోషం కోసమే తను చిన్నప్పటి నుంచి ఆశపడేది. కానీ వృద్ధాప్యంలో ఆమె ఆశలు అడియాస అయ్యాయి. అనుకోకుండా ఒకరోజు కూతురు, అల్లుడు, మనవరాలు ఒక అగ్ని ప్రమాదంలో కాలి బూడిదైపోయారు. ఇది తను ఊహించని పరిణామం. మనవరాలతో బామ్మకి మరింత అనుబంధం ఉండేది. అలా తన మనవరాలు అగ్నికి ఆహుతి కావడం ఆమె తట్టుకోలేకపోయింది. ఇక అప్పటి నుంచి తన కుటుంబాన్ని కాపాడుకోవాలని ప్రయత్నాలు మొదలుపెట్టింది. తాంత్రిక విద్యల నుండి మొదలుకొని అనేక వైద్య శాస్త్రాల దాకా అధ్యయనం చేయడం మొదలుపెట్టింది. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా తన కుటుంబం మాత్రం దక్కలేదు. తన కుటుంబాన్ని తిరిగి పొందేందుకు డాక్టర్ లివ్ని కలిసింది.
ఆ డాక్టర్ ఆ సమయంలో చనిపోయిన మనిషిని బతికించే ప్రయత్నంలో ఉన్నాడు. తన గురించి తెలిసాక ఆ బామ్మ తన భర్త శవాన్ని తిరిగి తీసి ఆ ల్యాబ్కి తీసుకెళ్ళింది. ఆ ల్యాబ్లో అనేక ప్రయోగాల తర్వాత తన శరీరం యాక్టివ్ అయింది. కానీ ప్రయోజనం లేకపోయింది. ఆ తర్వాత బామ్మ చాలా విచిత్రంగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. అదో విచిత్రమైన రూపం. ఆ విచిత్రమైన రూపం భయం కలిగిస్తుంది. ఆ రూపంతోనే బల్గేరియాకి వెళ్ళి బామ్మ తిరిగి తన పాత ఇంటికి వచ్చింది. తన మనవరాలు ఇంకా బతికే ఉందనే భ్రమలో ఉండేది. మానసిక స్థిరత్వం కోల్పోయింది. ఆ ఇంట్లోకి ఎవరు వచ్చినా కూడా తన మనవరాల్ని చంపేందుకే వచ్చారని ఊహించుకుంది. అందుకే ఆ ఇంట్లోకి ఎవరు అడుగు పెట్టినా వారి మీద దాడి చేస్తుంది. కొత్త వాళ్ళు ఆ ఇంట్లో ఎవరు కనిపించినా తన తల్లిదండ్రుల్ని చంపడానికి వచ్చారను, లేక తన భర్తను చంపడానికి వచ్చారను, లేదా తన పిల్లల్ని తన మనవరాల్ని చంపడానికి వచ్చారని ఊహించుకుంటుంది. తానే ఒక దయ్యంలాగా ప్రవర్తిస్తుంది. ఆ ఇంట్లోకి అడుగుపెట్టిన వారిని కొట్టి కొట్టి చంపేస్తుంది. వినగానే విడ్డూరంగానూ భయం కలిగించేలా ఉన్న ఈ కథ వెనుక ఎంతటి విషాదం ఉందో చూశారా? అమ్మా నాన్నలతో సంతోషంగా ఉండాలనుకుంది, సాధ్యం కాలేదు. భర్తతో హాయిగా ఉండాలనుకుంది, కుదరలేదు. పిల్లల్ని చూసుకుని అన్నీ మర్చిపోవాలనుకుంది, అది కూడా నెరవేరలేదు. ఇన్ని విషాదాలు ఆమెను ఉక్కిరిబిక్కిరి చేశాయి. ఆమెలో ఒక భయాన్ని పాదుగొల్పాయి. ఊహించని ఈ పరిణామాలు కుటుంబ సభ్యుల్ని కోల్పోవడంతో ఆమె మతి గతి తప్పింది. ఆమెను ఒక పిచ్చిదాన్ని చేసింది, ఒక రాక్షసిగా మార్చింది. మీరెప్పుడైనా ఈ బామ్మ ఇంట్లో కానీ వెళ్ళారా? అక్కడ భయానక అనుభవం మీకు ఎప్పుడైనా ఎదురైందా? మీరు కానీ ఈ బామ్మ ఇంట్లోకి వెళ్తే మీ యొక్క ఫీలింగ్ ఎలా ఉంటుంది? comment రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.